చేస్తున్నాను. వన్స్ అగైన్ జై Balayya, thank you so much.
Super Anil గారు, మీ స్టైల్లో ఎరగొట్టేశారు. Thank you, thank you so much. And ఇక ఆలస్యం చేయకుండా ఈసారి పర్ఫార్మెన్స్తో పాటు స్టంట్స్తో కూడా ఎరగొట్టబోతున్న మన Satyabhama మాటలు వినేద్దాము. Khajal అగర్వాల్కి ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
Satyabhamaతో మీ అందరినీ చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. బాలయ్య గారికి, ఫ్యాన్స్ అందరికీ చాలా చాలా thanks. Satyabhama నా కెరియర్లో ఒక కొత్త ఫేజ్లోకి వెళ్తున్నాను, ఒక కొత్త రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను. ఈ టైంలో బాలా సార్ రావడం నాకు చాలా ధైర్యం ఇచ్చింది. Sir, thank you so much. This really means the world నాకు, నా టీమ్కి, అందరికీ. బాలా సార్, మీకు మీ దగ్గర ఏమీ క్యాల్కులేషన్స్ లేదు, ఓన్లీ ఎమోషన్ ఉంటాయి. ఎంత ప్యూర్ హార్ట్ నేను ఎప్పటి వరకు చూడలేదు. ఇది నా ఫస్ట్ టైం స్పీచ్ తెలుగులో, so I'm trying my level best అండి. ఇదే సర్ప్రైజ్ అండి. బాలయ్య గారు డిక్షన్కి నేను పెద్ద ఫ్యాన్. మీ ఎనర్జీ అన్మ్యాచబుల్, మీ love unconditional. You are truly unstoppable. Coming to నా సినిమా Satyabhama. Satyabhama అనగానే శశి గారు పేరు గుర్తుంది. ఈ సినిమాలో నేను చాలా ఫైట్స్ చేశాను, కొత్త ఎమోషన్ ఎక్స్పీరియన్స్ చేశాను. శశి గారు came and narrated the story to me. నా ఇంటికి ఆయన తన టీంతో వచ్చి నాకు స్టోరీ నరేట్ చేయడం నాకు చాలా నచ్చింది. స్టోరీ పైన ఒక నమ్మకం ఉంది, కానీ గ్లింప్స్ తర్వాత ఆ నమ్మకం డబుల్ అయింది. అండ్ ఈ టైంలో నా ఎమోషనల్ జర్నీ సత్యభామలో స్టార్ట్ అయింది. మా ఎంటైర్ టీమ్ చాలా హార్డ్ వర్క్ చేశారు. మా డైరెక్టర్ సుమన్ గారు కష్టపడ్డారు. Sricharan Pakala, you have given amazing music. Me BGM కూడా చాలా బాగుంది. విష్ణు, మీ విజువల్స్ చాలా బాగుంది. పీకే, my little proxy, You are fabulous, both on screen and off screen. అందరూ cast, crew, special mention for Keeravani sir, Chandrabose గారు. మీ వెతుకు వెతుకు సాంగ్ ఒక యాంథమ్ లాగా Satyabhama మాత్రమే కాదు, నా లైఫ్లో కూడా. And big thank you to the Kumar గారు, మీకు అంత క్రూకి చాలా పెద్ద thanks. Coming to the cast, Naveen Chandra గారు, Satyabhama కోసం there cannot be a better Amar. You are an amazing co-star and I really wish we get to work together again soon. Prakash Raj sir, చాలా thanks. మీతో మళ్ళీ పని చేయడం చాలా బాగుంది. There is an entire new talent, entire group, entire team of new talent ఈ సినిమాలో. ప్రజ్వల్, పాయల్, సంపద, అంకిత్, నేహ, మీ అందరికీ పెద్ద పెద్ద congratulations and you guys rocked. I hope this movie does very well for you. Sashi గారు, ఒక నిమిషం అండి, కొంచెం నర్వస్నెస్ ఉంది, నేను ఆలోచిస్తే మాట్లాడుతున్నాను. శశి గారు, మీ నమ్మకం, మీ సపోర్ట్ లేకుండా నా కోసం Satyabhama పాసిబుల్ లేదు. You truly made me Satyabhama and thank you so much for everything. మా ప్రొడ్యూసర్స్ బాబీ గారు, శ్రీనివాస్ గారు, thank you so much. ఈ సినిమా మీ బ్యానర్తో మొదటి సినిమా, కానీ మీ బ్యానర్ నా కోసం హోమ్ లాగా. Thank you. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్, తెలుగు ఆడియన్స్ అందరికీ, నా ఫ్యాన్స్ అందరికీ చాలా చాలా thanks. నాకు ప్రేమించారు, ఒక స్టార్ హీరోయిన్ని నన్ను చేశారు. అండ్ ఇప్పుడు మీ కాన్స్టెంట్ లవ్ అండ్ సపోర్ట్ Satyabhama తో ఇస్తారని నమ్మకం ఉంది. మీడియా అందరికీ చాలా thanks for your constant encouragement and support. Anil Ravipudi గారు, very good friend of mine, thank you అండి for gracing this occasion. You made it truly special. ఇప్పుడు Balayya sir, you are truly an emotion అండి. Not just a name, not just a fabulous co-star to work with. మీ పర్మిషన్తో ఒక చిన్న ట్రిబ్యూట్ మీకోసం.
पता है कानों के बीच भेजा क्यों रहता है? जब कान बहरी पड़ती है तो बात भेजे में घुसती है। जय बालैया। Thank you aunty, thank you so much.
Khajal garu, you made us fall for you.